அன்பார்ந்த பெரியவர்களே தாய்மார்களே நம்முடைய அருமை சகோதரர் நர லோகேஷ் அவர்கள் நமக்காக ஆந்திர பிரதேசம் வந்து வந்திருக்காங்க அதாவது ஒரு நீண்ட நெடிய பாத ஒரு பெரிய பாத யாத்திரை ஆந்திராவில் ஒரு புரட்சிகரமான யாத்திரையை நடத்தி மறுபடியும் சந்திரபாபு நாயுடு அவர்கள் சந்திரபாபு நாயுடு அவர்கள் ஆந்திராவினுடைய முதலமைச்சராக வர வேண்டும் என்பதற்காக ஒரு பெரிய எழுச்சி மிகுந்த அளவை இங்கு ஏற்படுத்தியிருக்கிறார்கள் நம்முடைய வேண்டுகோளுக்காக அங்கிருந்து உயிரோடு வந்திருக்கின்றார்கள் நம்மளை எல்லாம் பார்த்து கோயம்புத்தூர் மாநகரத்தில் பேச வேண்டும் என்று நர லோகேஷ் அவர்களுக்கு உங்கள் சார்பாக என்னுடைய நெஞ்சார்ந்த நன்றிகளையும் வணக்கத்தையும் தெரிவித்துக் கொள்கின்றேன் நம்முடைய விருந்தினர் முதல்வர் பேச வேண்டும் என்கின்ற நம்முடைய மரபு விருந்தினராக யார் வர்றாங்களோ முதல்ல அவங்க பேசுறப்போ அதனால் நேரடியாக அருமை சகோதரர் நரலோகேஷ் அவர்களை பேசும்படி அன்போடு கேட்டுக் ఈ రోజు తమ్ముడిని ఇంత ఘన స్వాగతం పలికిన తెలుగులందరికీ పేరు పేరున నా ఉదయపూర్కి నమస్కారాలు నేను గతంలో కోయంబత్తూరుకు వచ్చా ఆనాడు పంచాయతీ రాజ్ గ్రామీణ ఐటీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వచ్చా ఇక్కడ ఉన్న వాళ్ళు తెలుగు కలిసా పారిశ్రామిక వేత్తల్ని కూడా జరిగింది కానీ మొదటిసారి తమిళనాడులో ప్రచారం చేసేదానికి వచ్చాను దానికి మీ అందరికీ నా ఉద్యోగ నమస్కారాలు నేను తెలుసుకుంటున్నాను నేను ఇక్కడ ఎందుకు వచ్చానో చాలా స్పష్టంగా చెప్పే ముందలా మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా ఈ రోజు మీరందరూ ఒక ఉద్యోగం చేస్తున్నారు ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రజా సేవకు వస్తారా అలాంటిది ప్రభుత్వ ఉద్యోగం వ్యక్తి ఒక ఐఏఎస్ ఒక ఐపీఎస్ గా పనిచేసిన వ్యక్తి రాజీనామా చేసి ప్రజల సేవకు వస్తారా అని అడుగుతున్నా అలాంటిది మన తమ్ముడు అన్నమలై గారు అతి చిన్న వయసులో ఐపీఎస్ ఆఫీసర్ అయ్యారు ఐపీఎస్ ఆఫీసర్ వద్దని ప్రజాసేవకి వచ్చిన వ్యక్తి అన్నమలై గారు కర్ణాటకలో కర్ణాటకలో ఆయన సింగం ఐపీఎస్ కానీ తమిళనాడులో తమ్మరు అన్నమలై పిపీఎస్ టీపీఎస్ అంటే ఏంటో తెలుసా తమిళ్ పీపుల్ సర్వీస్ తమిళ ప్రజలకి సేవ చేసేదానికి వచ్చిన వ్యక్తి తమిళ ప్రజలంటే నాకు చాలా గౌరవం మీకున్న పట్టుదల సంస్కృతిని కాపాడుకునే దానికి ఉన్న పట్టుదలకి నాకు చాలా గౌరవం మీరు మీ భాష సంస్కృతి కాపాడేదానికి ఆర్నిసలు మీరు పోరాడతారు దానికి సభాముఖంగా చెప్తున్నా తమిళ ప్రజలకి నా హ్యాట్స్ ఆఫ్ అన్న బాగా ఇష్టపడేదానికి వచ్చారు అన్నమలయ్య గారు నాకు ఒక మిత్రులు ఆ ఆనాడు బాబు గారు అరెస్ట్ అయినప్పుడు అన్నమలయ్య గారు స్వయంగా నాకు ఫోన్ చేసి చాలా బాధ కూడా వ్యక్తం చేస్తాం జరిగింది ఒక ఉత్సాహవంతుడు ఒక యువకుడు మంచి పని చేసేదానికి వచ్చిన వ్యక్తి అన్నమలయ్య గారు ఈ మధ్యలో నేను కొన్ని ఆర్టికల్స్ చూసా అన్న స్పీడ్ వరక కాంట్రోవర్సీని పేరు పెట్టారు అన్నమలే కాంట్రవర్సీ లీడర్ కాదు కేవలపేరున్న నాయకుడు అని సభాలుగా మేము దొరుకుతున్నాం ఆయన తమిళనాడు దశ దశ నిర్దేశం మార్చడానికి వచ్చిన వ్యక్తి ఆరు దిశలు ప్రజల కోసం కష్టపడుతున్న వ్యక్తి ప్రజలకి మెరుగైన సేవలు అందించాలని వచ్చిన వ్యక్తి మనందరం చూశాం ఎన్ మన్ ఎన్ మక్కలని ఏకంగా పాదయాత్ర చేశారు ఆ పాదయాత్ర యువకులు ఎదుర్కొంటున్న సమస్యలు నిరుపేద కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకున్న వ్యక్తి దాంట్లో భాగంగా తమిళ ప్రజల మనసు గెలుచుకున్న వ్యక్తి అన్నమలై గారని ఈ సభాముఖం అందరికీ నేను చెప్తున్నా అన్నమలై గారు మార్పు కోసం పోరాడుతున్న వ్యక్తి బీజేపీ కన్నా నరేంద్ర మోడీ గారి కన్నా తమిళ ప్రజలంటే చాలా గౌరవం ఆయన తమిళనాడుకి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మోడీ గారంటేనే ఒక సంక్షేమ అభివృద్ధి మోడీ గారంటేనే మేకర్ ఆఫ్ డెవలప్డ్ ఇండియా ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించారు దాంట్లో భాగంగా యోజన ఇంకో పక్కన ఉజ్వల్ యోజన కిసాన్ సమ్మాన్ నిధి ఆయుష్మాన్ భారత్ లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు సంక్షేమంతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మనందరం చూసాం మేక్ ఇన్ ఇండియా కూడా ప్రవేశపెట్టిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఆ మేక్ ఇన్ ఇండియా వల్ల తమిళనాడుకి అనేక ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమలు కూడా వస్తాం జరిగింది ఈ రోజు లక్షలాది మందికి ఉద్యోగాలు ఉపాధి కూడా వచ్చింది దాంతో పాటు స్టార్టప్ ఇండియా స్కిల్ ఇండియా డిజిటల్ ఇండియా అనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆయన చేశారు తమిళ భాషన తమిళ సంస్కృతి నరేంద్ర మోడీ గారికి చాలా అభిమానం అందుకే యునైటెడ్ నేషన్స్ లో కూడా తమిళ భాషలో మాట్లాడిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఇంతేకాదు రైల్వేలు రోడ్లు సాగు తాగునీటి పథకాలకి అన్నమలయ నాయకత్వం ఉన్నా కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు తమిళనాడు ప్రభుత్వానికి కేటాయిస్తాం కూడా జరిగింది ఇంకా కోయంబత్తూర్ పార్లమెంట్ వచ్చేలా అనేక సమస్యలు ఉన్నాయి కోయంబత్తూర్కి నాకు చిన్నప్పటి నుంచి అనుబంధం ఉంది ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఒక అంబాసిడర్ కార్ కొనుక్కున్నారు అది మేడ్ ఇన్ ఇండియా అయిన ఫినిష్ టెన్ కోయంబత్తూర్ ఆనాడు కోయాలో కంపెనీ ఉండేది అక్కడ ఇక్కడ పంపించి ఆ కారు కూడా చూపిస్తాం జరిగింది ఇప్పుడు కూడా ఆ బండి చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తారు ఇంతేకాదు ఇక్కడ అనేక సమస్యలు మీకున్నాయి నిరుద్యోగ సమస్యలు ఇక్కడ తీవ్రంగా ఉంది అదేవిధంగా పారిశ్రామికవేత్తలు కూడా అనేక ఇబ్బందులు ఇక్కడ ఎదుర్కొంటాం జరుగుతుంది రోడ్డు సమస్య ఉంది నీటి సమస్య ఉంది తాగునీరు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు వాస్తవంగా చెప్పాలంటే కోయంబత్తూర్ ఒక స్టేజ్కి వచ్చి ఆగిపోయింది మళ్ళీ కోయంబత్తూర్ టూ పాయింట్ టూ రావాలంటూ ఒక యువకుడు ఉత్సాహంతుడు అన్నమలయ్య మీరు గెలిపించాలని ఈ సభా నా వంతు నేను కోరుతున్నాను అన్నమలై గారు లోకల్గా ఉన్న సమస్యలు బాగా తెలుసుకున్నారు ఇక్కడ ఫౌండరీ కానీ పవర్లూమ్ కానీ హ్యాండ్లూమ్ కానీ ఇతర ఆటో ఆన్సిలరీ యూనిట్స్ కు ఉన్న సమస్యలు బాగా తెలుసుకున్నారు ఇక్కడ ఫౌండరీలను అభివృద్ధి చేయాలని లేటెస్ట్ టెక్నాలజీతో అనుసంధానం చేయాల లక్ష్యంతో పనిచేస్తున్న వ్యక్తి అన్నామల గారు ఇక అంతేకాదు హ్యాండ్లూమ్స్ కి నాకు బాగా తెలుసు నా సొంత నియోజకవర్గం మగల్ మంగళగిరి అక్కడ కూడా చేనేత సోదరులు ఉన్నారు మేము ఇద్దరు కలిసి హ్యాండ్ హ్యాండ్లూమ్స్ ను కూడా అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటాం పవర్ లూమ్ సమస్యలు తెలుసుకున్నాం ఇంకో పక్కన మన పార్లమెంట్లో పట్టణ ప్రాంతం ఉంది గ్రామీణ ప్రాంతం ఉంది అక్కడ వివిధ సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా అన్న మల్లయ్య గారికి బాగా తెలుసు ఇంకా అవసరమవుతే రేపు కేంద్ర ప్రభుత్వంతో పోరాడి పోరాడి కోయంబత్తూరుకి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసే బాధ్యత అన్నామలయ్య గారు తీసుకుంటారని ఈ సభాముఖం అందరు తెతున్నాం ఈ మధ్యన అన్నామల్లయ్య గారు ఇంటర్వ్యూ కూడా అక్కడ చాలా స్పష్టంగా నిరుద్యోగ యువత యువకులకి జీసీసీ ఏర్పాటు చేస్తానని కూడా అన్నామలయ్య గారు హామీ ఇస్తాం జరిగింది అది కానీ వస్తే వేలాది మందికి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి మనందరం చూస్తాం ఇంతేకాదు ఏకంగా స్టార్ట్అప్ హబ్ గా కోయంబత్తూరు తీర్చిదిద్దాలని ఈయన అనేక ప్రయత్నాలు కూడా చేస్తున్నారు దాంతో పాటు డిఫెన్స్ కారిడార్ ఏర్పాటు చేస్తా ఉన్నారు ఆటోమోటివ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తా ఉన్నారు ఇంకో పక్కన ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తానని చెప్పారు ప్రజలందరినీ చివరిగా ఆలోచించమంటున్నా ఒక యువకుడు ఉత్సాహవంతుడు పని చేసేదానికి వచ్చిన అన్న అన్నమలయ్య గారిని భారీ మెజార్టీ గెలిపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని కోరుతున్నాం గతంలో మూడే సిపి రాధాకృష్ణ గారిని ఇక్కడ గెలిపించారు మంచి మెజార్టీ గెలిపించారు ఆయన కూడా అనేక కార్యక్రమాలు చేశారు ఆయన ఆదర్శంగా తీసుకుని అద్భుతమైన కార్యక్రమాలు అన్నమలయ్య గారు చేస్తారని ఈ సభాముఖం మీ అందరు తెలుపుకుంటూ తెలుగుదేశం పార్టీ నుంచి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మద్దతు అన్నమల గారితో ఉంటుంది ఈ ఎన్నికల్లో అందరం కలిసి గట్టుగా పనిచేసి అన్నగారిని గెలిపించాలి ఈ సభాముగా తెలుపుకుంటూ ఓట్ ఫర్ ఎన్డీఏ ఓట్ ఫర్ అన్నమల కమలం గుర్తుకి మనం ఓట్ వేయాలి మళ్ళీ మన కోయంబత్తూర్ పార్లమెంట్ ని అభివృద్ధి పదంలో పెట్టాలని ఈ సభాముగా ప్రజలందరినీ కోరుకుంటూ మా మిత్రుడు నా శ్రేయాభిలాషుడు అన్నామలయ్య గారిని భారీ మెజారిటీ గెలిపించి పార్లమెంట్కి పంపించాలని కోయంబత్తూరు ప్రజలందరినీ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరిన నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి గురించి సెలవు తీసుకుంటున్నాను జై హింద్లో తయారే నమక ఆంధ్రప్రదేశ్ ఇంక వేసాహంగా అవరు నమ్ముడ కనవు ఎన్న கோயம்புத்தூர்ல உங்கள் வீட்டு பிள்ளை உங்களுடைய அன்பு தம்பி அண்ணாமலை வெற்றி பெற வேண்டும் கோயம்புத்தூருக்கு நமக்கு இருக்கக்கூடிய கனவு என்ன என்பது எல்லாம் அருமை சகோதரர் நரலோகேஷ் அவர்கள் என்னுடைய பயமே சந்திரபாபு நாயுடு முதலமைச்சராக வந்துடுவார் இந்திய தேர்தல் முடிச்ச உடனே வந்த உடனே ஹைதராபாத் என்ன பண்ணுவார் அவர்களுக்கு தெரியும் அதனால் அதற்கு தயாராக கோயம்புத்தூர் இருக்க வேண்டும் அதனால் ஒரு ஆரோக்கியமான போட்டி தான் ஐதராபாத் வளர்க்கிற அளவுக்கு வளர வேண்டும் நாயுடு பிறகு ஐதராபாத் எப்படி மாற்றுவார் நமக்கு தெரியும் நம்முடைய கடமை கோயம்புத்தூர் தயாராக இருக்க வேண்டும் உலகத்தினுடைய முதன்மை நகராக இருக்க வேண்டும் அதற்கு இந்த இரண்டாயிரத்தி இருபத்தி நான்கு பாராளுமன்ற தேர்தல் எப்படி மோடி அவர்களே மாநாடு பாராளுமன்ற உறுப்பினர்களோடு மூன்றாவது முறையாக தேர்வு செய்வதற்கு நாம் தயாராக இருக்கின்றோமோ அதே போல உங்கள் வீட்டு பிள்ளை உங்கள் அன்பு தம்பி அண்ணாமலையை வெற்றி பெற நீங்கள் செய்ய வேண்டும் என்று நம்ப வேண்டுகளை வைக்கின்றோம் காரணம் எந்த அளவுக்கு மோடி அவர்கள் நானூறு எம்பிக்களோடு அமர்கின்றார்களோ அதே அளவுக்கு தமிழகத்தில் அரசியல் மாற்றம் என்பது வேண்டும் என்பதை நாம் புரிந்து கொண்டிருக்கின்றோம் இரண்டு கட்சிகளை எழுபது ஆண்டு காலமாக பார்த்திருக்கின்றோம் ஒரு சாதாரணமா கோயம்புத்தூர் மாநகரில் குடிக்கிறதுக்கு தண்ணி கூட பதினஞ்சு நாளுக்கு இருக்க வருது இல்லையா தண்ணி கூட பதினஞ்சு நாளுக்கு இருக்க வருது வீட்டில் நடந்து போனீங்கன்னா குண்டும் குளியுமாக இருக்கக்கூடிய சாலையை போறோம் எல்லாத்தையும் பருத்துக்கிறோம் எந்த கேள்வியும் கேட்கறதில்ல பரவாயில்ல விட்டுத்தர

முதல் புத்தகம் இரண்டாயிரத்தி இருபத்தி ஆறு அரசியல் புரட்சி செய்து பாரதிய ஜனதா கட்சி தேசிய ஜனநாயக கூட்டணி ஆட்சிக்கு வந்திருக்கும் போது அந்த புத்தகத்தினுடைய முதல் பக்கத்தினுடைய முதல் வரி கோயம்புத்தூர் மக்கள் தாய்மறையை ஏப்ரல் பத்தொன்பது மலரவைப்பார்கள் அதனால் இரண்டாயிரத்தி இருபத்தி ஆறு தமிழகத்திலே ஆட்சி மாற்றம் நடந்திருக்கிறது என்று அந்த புத்தகத்தில் இருக்கு அன்பு சகோதரிகளே அதனால் நீங்கள் தெளிவாக இருக்க வேண்டும் தீர்க்கமாக இருக்க வேண்டும் தாமரை வெற்றி பெற வேண்டும் தாமரையை நீங்கள் வெற்றி பெற செய்ய வேண்டும் மோடி அவர்கள் நானூறு பாராளுமன்ற உறுப்பினர்களோடு அமர வேண்டும் இது காலத்தினுடைய கட்டாயம் அன்பு சகோதர சகோதரிகளே பத்தாண்டு காலமாக நம்முடைய அருமை சகோதரர் நர்லோகேஷ் அவர்கள் சொன்னார்கள் மோடி என்று சொன்னால் டெவலப்டு இந்தியா அதாவது ஒரு வலிமையான நாடு உருவாக்கக்கூடிய வல்லமை படைத்த மனிதர் பத்தாண்டு காலமாக நம்முடைய ஆட்சி அப்படிப்பட்ட ஆட்சி அதற்கு முன்பு முடியாது என்று சொல்வார்கள் மோடி அகராதியை பொறுத்தவரை முடியாது என்கின்ற வார்த்தை இல்லைங்க இந்தியாவை பொறுத்தவரை இந்த நாட்டிலே ஏழைகள் இருப்பார்கள் என்று சொல்லிக் கொண்டிருந்த நாட்டை என்று தரம் உயர்த்தி காண்பித்திருக்கின்றனர் முதன்மை நாடாக இந்தியா வர முடியாது என்று சொல்லிக் கொண்டிருக்கின்ற நாற்பத்தி ஏழு முடியும் பொழுது உலகத்தினுடைய முதன்மை நாடாக இந்தியாவை மாற்றி காட்டி இருப்பார் அதற்கு முன்பன் சகோதரர்களை அரசியல் சுத்தம் இன்னைக்கு மோடிக்கு எதிராக களத்தில் இருக்கக்கூடிய களத்தில் இருக்கக்கூடிய யாராவது ஒரு தலைவர் பிரதம மந்திரி பதவிக்கு தகுதியான ஒரு தலைவர் நீங்க சொல்லுங்க நான் பேரை சொல்லுகின்றேன் நீங்கள் சொல்லுங்கள்

ஹைதராபாத் ஆந்திரா முழுவதுமே வளர்ச்சி இன்ஃபர்மேஷன் டெக்னாலஜி கொண்டு வந்து காட்டிய சந்திரபாபு நாயுடு தேசிய ஜனநாயக கூட்டணி இருக்கிறார் அவர்கள் அண்ணன் சந்திரபாபு நாயுடு அவர்கள் தலைமையில நாம் ஆட்சி அமைக்க போறோம் அங்க மாற்றம் வந்துருச்சு இந்தியா முழுவதுமே இந்த மாற்றத்தை பார்க்கின்றோம் இரண்டாயிரத்தி இருபத்தி ஆறு நிச்சயமாக தமிழகத்தில் இது நடக்கட்டாங்க ஐயா போகுது அதற்கு பின்னாறு சொல்லி கோயம்புத்தூர் நீங்க சொல்லுங்க ஏப்ரல் பத்தொன்பது தமிழகத்தினுடைய அரசியல் மாற்றத்திற்கு பிள்ளையாடு சொல்லி நீங்க தொழில்நுட்ப கூட போறீங்க அந்த சகோதர சகோதரிகளும் அடுத்த ஏழு நாட்கள் முக்கியமான நாட்கள் இங்க அதிகமாக நம்முடைய தெலுங்கு பேசக்கூடிய சொந்தங்கள் இருக்கிறதுனால நிறைய கேஸ் அவர்கள் அங்கிருந்து ஓடோடு என் சொந்தத்தை நான் பார்க்க வேண்டும் அவங்கள்ட்ட நான் தெலுங்குல பேசணும் அவர்களை உற்சாகப்படுத்த வேண்டும் என்பதற்காக நமக்காக ஆந்திராவிலிருந்து ஓடோடு வந்திருக்கிறார் அந்த சகோதர சகோதரிகளை அடுத்து ஏழு நாட்கள் முக்கியமான நாட்கள் நாம் சரியாக அதை புரிந்து கொள்ள வேண்டும் காரணம் செய்தே உங்களுடைய தம்பி உங்கள் வீட்டு பிள்ளை அண்ணாமலையை தோற்கடிக்க வேண்டும் என்று களத்தில் பணத்திலும் கூட திமுக வருவார் அவர்கள் எதை செய்தாலும் கூட சரி தங்க சிரங்கத்தையே கவிழ்த்தாலும் கூட சரி கோயம்புத்தூர் மக்கள் நேர்மையின் பக்கம் இருப்பார்கள் தாமரையின் பக்கம் இருப்பார்கள் ஏப்ரல் பத்தொன்பதாம் தேதி ஒரு திரட்டியை செய்வார்கள் அந்த சகோதர சகோதரி உங்களிடம் விற்கக்கூடிய அன்பான வேண்டுகோள் இந்திய அரசியல் மறுபடியும் மூடி வேண்டும் தமிழகத்திலே கோயம்புத்தூர்ல உங்கள் வீட்டு பிள்ளை அண்ணாமலை வேண்டும் மாற்று அரசை முன்னெடுத்திருக்கின்றோம் அதற்கு நீங்கள் கட்டாயமாக நோடு நிற்க வேண்டும் என்கிற அன்பார்ந்த வேண்டுகோளை உங்களிடம் வைக்கின்றேன் ஐயா பல படைகளை தாண்டி இங்கே நிற்க கொண்டிருக்கின்றோம் நம் அரசியல் பயண சாதாரண பயன் இல்லைங்க ஐயா பல படைகளை தாண்டி நீங்களும் நானும் நின்று கொண்டிருக்கின்றோம் எப்படி உங்களுடைய வாழ்க்கையில் உங்களுக்கு கஷ்டம் இருக்கிறது அதே போல அரசியல் வாழ்க்கையில் எனக்கும் கஷ்டம் இருக்கிறது ஆனால் பொறுத்துக் கொண்டு இருப்பதற்கான ஒரே காரணம் தமிழகத்திலே மாற்று அரசியல் சாத்தியம் என்கின்ற ஒரே காரணத்தால் நின்று கொண்டிருக்கின்றேன் இவ்வளவு பெரிய துயரத்தையும் கூட தாங்கி தமிழக மக்களுக்கு மாற்று அரசு நாம் கொடுப்பே தீர வேண்டும் ஒரு நேர்மையான நல்ல அரசியல் நஞ்சலாவண்யம் இல்லாத அரசியலை கொடுக்க வேண்டும் என்று உங்களை நம்பி கருத்தில் இருக்கின்றேன் ஆனால் நிச்சயமாக நீங்கள் ஆதரப்பீர்கள் ஏப்ரல் பத்தொன்பதாம் தேதி தாமரை மகளிர் என்கின்ற முழு நம்பிக்கை எனக்கு இருக்கிறது அன்பு சகோதர சகோதரிகள் கருசியாக நான் பேசி முடிப்பதற்கு முன்பு நான்கு நிமிடம் இருக்கிறது பத்து மணிக்கு நாம் எல்லாம் அலை ஹலோ பேசுறோம் பேசும் ஆனா அடுத்த ஏழு நாட்கள் நான் இல்ல அன்பு சொந்தங்களுக்கு விற்கக்கூடிய வேண்டுகோள் ஹலோ என்று கிடையாது தாமரை வணக்கம் என்று பேச போகின்றோம் தாமரை வணக்கம் என்று சொல்லுவோம் தாமரை வணக்கம் என்று சொல்லுவோம் எல்லா இடத்திலும் தாமரை செல்லட்டும் தாமரை என்கின்ற வார்த்தை தட்டி தட்டி எல்லாம் செல்லட்டும் ஏப்ரல் பத்தொன்பதாம் தேதி கோயம்புத்தூர்ல தாமரை மலரட்டும் எல்லா இடத்திலும் தாமரை இருக்கட்டும் அதற்கு நீங்கள் அடுத்த ஏழு நாட்கள் தாமரை வணக்கம் என்று சொல்ல வேண்டும் என்கின்ற அன்பான வேண்டுகோளை விடுத்து மறுபடியும் இங்க இருக்கக்கூடிய எல்லா அந்த தலைவர்களுக்கும் நன்றி சொல்ல வேண்டிய நேரம் நம்முடைய அண்ணா திராவிட முன்னேற்ற கழகத்தினுடைய தொண்டர் உரிமை மீட்புக் குழு இந்த பகுதியினுடைய நன்றி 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 அண்ணன் அவர்கள் ரொம்ப எளிமையான ஒரு மனிதர் ரொம்ப எளிமையான ஒரு மனிதர் ரொம்ப எளிமையான ஒரு மனிதர் பேச்சு குறைந்த செயல் அதிகம் மிக பிரம்மாண்டமான ஒரு நிகழ்வை நமக்காக காட்டியிருக்கின்றார் அண்ணன் அவர்களுக்கு என்னுடைய சிறப்பு சிறப்பு நன்றிகளை தெரிவித்துக் கொள்கின்றேன் நம்முடைய வெற்றிக்கு கருமையாக உழைத்துக் கொண்டிருக்கின்றால் மிக்க நன்றி அதே நம்முடைய பாலா வெட்டமராஜ் அவர்கள் நம்முடைய முன்னாள் மாவட்ட தலைவர் பொறுப்பாளர் இருக்கிறாங்க அவர்களுக்கு நம்முடைய வணக்கத்தை தெரிவித்து மிக முக்கியமாக நம்முடைய அருமை சகோதரர் நர லோகேஷ் அவர்கள் நமக்காக வந்திருக்கின்றார் நமக்காக வந்திருக்கின்றார் புதிய அரசியல் புரட்சி ஆந்திராளர் ஆந்திரா முழுவதுமே நடந்தவர் ஆந்திராவில் எப்படி நம்முடைய தமிழகத்தில் என் மண் மக்கள் யாத்திரை நடத்தினோ ஆந்திராவில முழுமையாக ஆந்திரா முழுவதும் நடத்தலாம் இடையில அண்ணன் சந்திரபாபு நாயுடு அவர்களை அநியாயமாக கைது செய்யப்பட்ட பொழுது சீற்றத்திலே வந்தாங்க இன்னைக்கு மக்கள் எல்லாம் இருந்து ஒரு பக்கத்துல ஆந்திராவில் நின்று கொண்டிருக்கின்றார்கள் நிச்சயமாக ஆந்திராவிலே சந்திரபாபு நாயுடு அவர்கள் ஆட்சி அமைப்பது உறுதி நிச்சயமாக ஆந்திராவுடைய வளர்ச்சியை நாம் பார்க்கத்தான் போகின்றோம் ஆந்திராவில் கோய்பெற்ற வளர்ச்சியை பார்க்கத்தான் போகிறது முதல் நகரமான கோயில் பெற்ற இருக்கிறது வெற்றி எல்லா அன்பு சட்டங்களுக்கும் கூட இந்து மக்கள் கட்சியினுடைய அன்பு சட்டங்கள் இருக்கிறார்கள் அண்ணாமக்கள் முன்னேற்ற நகரத்தினுடைய அந்த சந்தங்கள் இருக்கிறார்கள் ஐஜேபி கட்சியினுடைய அன்பு சட்டங்கள் இருக்கிறார்கள் ஊரக மக்கள் பத்து சட்டங்கள் இருக்கிறார்கள் மறுபடியும் அந்த கால ஆண்டாளர்கள் இங்கே வந்து மிக அற்புதமாக பேசியிருந்த உற்சாகத்தரத்தின் அரவரி அவர்கள் வரவருக்கு தோழையும் நடித்துவிட்டு

thank